Hi friends, welcome back to our channel Shaik's vlogs. ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. నేను మా ఫ్యామిలీతో కలిసి వైఎస్ఆర్ స్మృతివనంకి అయితే వచ్చాను. మీరు కూడా నాతో పాటు ysr smruthivanam చూసేయండి. నేను ఎంట్రన్స్ నుంచి తీయాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కుదరలేదు. మేము ఈద్ నెక్స్ట్ డేనే వెళ్ళాము, అందుకే చాలా రష్. నేను ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ స్మృతివనంలో ఎంటర్ అవ్వగానే మ్యూజియం లాగా ఉంది. అందులో యానిమేటెడ్ టైగర్స్, పికాక్స్ ఫొటోస్ ఉన్నాయి. ఈ రూమ్ కి entry door and exit door కూడా ఉంది. ఇక్కడ వాల్ కి ఫ్రేమ్స్ తగిలించారు. పక్కన మ్యాటర్ కూడా రాసింది, ఏమో మరి నేనైతే చదవలేదు. ఇలా లైన్ గా పికాక్, ఫాక్స్, టైగర్ ఫ్రేమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ysr smruthivanam map. ఇందులో మీకు పార్క్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే ఇదే మనం ఉన్న మ్యూజియం. అలా ముందుకెళ్తే వైఎస్ రాజశేఖర్ గారి విగ్రహం ఉంది. వెనకాల బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అది స్విమ్మింగ్ పూల్ అన్నమాట.
చూసారా ఎన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. నెక్స్ట్ ఇక్కడ సుగంధ వనం అని ఒక బోర్డు ఉంటుంది. ఈ చెట్ల నుంచి వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క చెట్టు నుంచి ఒక్కొక్క స్మెల్ వస్తుంది. ఈ ట్రీస్ చాలా వెరైటీగా ఉన్నాయి కదా. చూడండి, ఇక్కడ సుగంధవనం అని బోర్డు ఉంది. దాని పక్కనే ఆడుకోవడానికి ప్లేయింగ్ ఏరియా కూడా ఉంది. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. అందుకే ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చి రిలాక్స్ అవుతాం. హే, ఇక్కడ చూసారా, చెట్ల ముందు బోర్డ్స్ కూడా ఉన్నాయి. ఈ చెట్టు పేరు పెద్ద కారింగు అంట. కొన్ని చెట్ల ముందు వాటి పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా, పెద్ద బావి కూడా ఉంది. ఇది అమ్మో, లోపల చూడాలంటేనే భయం వేస్తుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చి కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగుందో? ఇది సిండ్రిల్లా గడ్డి అంట. ఈ సిండ్రిల్లా గడ్డి ఆకులు తీసుకొని జడ అల్లితే మంచి సువాసన వస్తుందంట. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేశారా? నేనైతే ఇది చూడడం ఫస్ట్ టైం. వావ్! ఇక్కడ చూసారా, పిల్లల్ని కూర్చోబెట్టి ఆడిస్తున్నారు. స్కూల్ tour అనుకుంటా. ఇది చూస్తే నాకు మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. మీరు కూడా ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి స్కూల్ tour వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఈ రోజు అయితే చాలా రష్ ఉందబ్బా. ఈద్ అయిపోయిన నెక్స్ట్ డేనే కాబట్టి చాలా రష్ ఉంది. పైగా స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. అందుకే మొత్తం వీడియో కవర్ చేయలేకపోయాను.
హే, ఇటు చూడండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్లేస్ అయితే వచ్చేసింది. అదేనండి వైఎస్ రాజశేఖర్ గారి విగ్రహం. వైఎస్ఆర్ స్మృతివనంకి వస్తే ఇక్కడ రానిదే ఎవ్వరు పోరుగా. ఇక్కడే water fall and water mountain ఉంది. స్మృతివనంలో హైలైట్ ప్లేస్ అంటే ఇదే. ఎందుకంటే మన వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నారు కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ చూద్దాం పదండి. ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ చూస్తే చాలండి, ఏమీ చూడాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది ఈ ప్లేస్.
నెక్స్ట్ ఇక్కడ ప్లేయింగ్ ఏరియా ఉంది. మేమైతే లోపల వెళ్ళలేదండి, ఎందుకంటే రష్ ఉంది కాబట్టి. చూసారా ఎంతమంది ఉన్నారో లోపల. ఇదేనండి ysr smruthivanam ఎంట్రీ. స్టార్టింగ్లో తీయడం కుదరలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. లాస్ట్లో ఏదో గొడవ జరిగింది, ఒక చిన్న క్లిప్ పెడతాను చూడండి. Hope you guys enjoy this video. నేను మాక్సిమం అన్ని ప్లేసెస్ కవర్ చేశాను, ఏదో అక్కడక్కడ మిస్ అయింది, ఏమనుకోకండి. నేను మీకోసం చాలా కష్టపడి ఈ వీడియో తీశాను. మీరు నా కోసం like, share, comment and subscribe చేసుకోవచ్చు కదా. మీకు ఈ tour వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then bye.